ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం కింద ఈ గోదావరి బల్లేపల్లి బనకచర్ల ప్రాజెక్ట్ని కేంద్ర ప్రభుత్వం చేపట్టి ఎగ్జిక్యూట్ చేసే అవకాశాలు ఉన్నాయా
కేం కేంద్ర ప్రభుత్వం ఒక జాతీయ ప్రాజెక్టుగా ఆమోదించి నిర్మాణం చేయాలన్నా, లేదా ఏదైనా ఒక నీటిపారుదల ప్రాజెక్టుకి ఆర్థిక తోడ్పాటు అందించాలన్నా, లేదా ప్రపంచ బ్యాంకు, ఆసియా డెవలప్మెంట్ బ్యాంకు లాంటివి ఆర్థిక సహకారం ఇవ్వాలన్నా ఒక నిబంధన ఉన్నది.
జాతీయ ప్రాజెక్టుగా?
నదీ జలాలు, నికర జలాలు కేటాయింపు ఆ పథకానికి ఉన్నదా లేదా, ఆ ప్రాజెక్టుకు ఉన్నదా లేదా అనేది కొలబద్దగా తీసుకొని కేంద్ర జల సంఘం ఆమోదం తెలియజేస్తుంది. అటవీ శాఖ, పర్యావరణ శాఖలు అనుమతులు ఇవ్వడం వేరు. ఆ శాఖలు అనుమతించినప్పటికీ నికర జలాల లభ్యత, కేటాయింపు ఉన్నదా లేదా అనే ప్రధాన ప్రామాణికంగా కేంద్ర జల సంఘం ఆమోదించిన తర్వాతనే కేంద్ర ప్రభుత్వం ఏదైనా ప్రాజెక్టుకు జాతీయ హోదా కల్పిస్తుంది.
ట్రిబ్యునల్
లేకపోతే నిధుల కేటాయింపు చేయడానికి ఇప్పటి వరకు అవకాశం లేదు.
బచావ్ ట్రిబ్యునల్ లాంటికి గోదావరి నదిలో నికర జలాలు కూడా సర్ప్లస్గా ఉన్నాయి, వాడకానికి మిగిలి ఉన్నాయి. ఇవాళ ఉందా పరిస్థితి? అప్పటికి ఇప్పటికి యాభై ఏళ్ళు దాదాపు అయిపోయినాయి.
గోదావరి నదీ జలాల ట్రిబ్యునల్ అంటే బచావో ట్రిబ్యునల్ పంతొమ్మిది వందల ఎనభైలో తీర్పిచ్చింది. అది ఒక రకంగా తీర్పు కూడా కాదు. ఆనాడు ఉన్నటువంటి రాష్ట్రాలు మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఒడిస్సా, కర్ణాటక, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఈ ఐదు రాష్ట్రాలు ద్వైపాక్షిక, త్రైపాక్షిక చర్చలు జరిపి ఒప్పందాలు చేసుకునే గోదావరి నదీ జలాలకు సంబంధించి ఏ ఏ రాష్ట్రంలో ఎంత నీటిని ఏ ప్రాజెక్టుల ద్వారా వినియోగించుకుంటున్నారు, భవిష్యత్తులో ఏ ఏ ప్రాజెక్టులు కట్టబోతున్నారు, అవసరాలు ఏంటి అని మాట్లాడుకొని ఒక ఒప్పందాలు చేసుకున్నారు. ఆ ఒప్పందాలన్నింటినీ ట్రిబ్యునల్కు సమర్పిస్తే ఆ రాష్ట్రాలు వాటన్నింటినీ ఒక చోటికి చేర్చి, ఇదిగో ఈ రాష్ట్రాల మధ్య ఈ ఒప్పందం జరిగింది, ఈ ఒప్పందాల సారాంశం ఇది అని తన తీర్పుగా వెల్లడించింది. గోదావరి ట్రిబ్యునల్ తనకు తానుగా నికర జలాల అధ్యయనం చేయలేదు. అంటే డెబ్బై ఐదు శాతం లభించే ప్రామాణికంగా లభించే నీటిని లెక్కగట్టలేదు. కానీ ఈ ఒప్పందాలన్నింటినీ కూడితే ఒక సంఖ్య వచ్చింది. దాని ప్రకారం పద్నాలుగు వందల ఎనభై టీఎంసీలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు కేటాయించబడినట్టుగా ఆ తీర్పులో పేర్కొనబడింది. అంటే డెబ్బై ఐదు శాతం ప్రామాణికంగా లభించే నీరు నీటిలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు పద్నాలుగు వందల ఎనభై టీఎంసీలు వచ్చినాయి. ఆ పైభాగంగా ధవళేశ్వరం ఆఖరి ప్రాజెక్టు ఆనకట్ట, అక్కడి నుంచి కిందికి వెళ్ళేటువంటి నీటినే మిగులు జలాలుగా పరిగణించబడుతుంది. ఆ నీరు మూడు వేల టీఎంసీల వరకు ఉన్నట్టుగా పలు సందర్భాలలో ఆ గణాంకాలను బట్టి ప్రభుత్వాలు అటు తెలంగాణ ప్రభుత్వం కానీ ఇటు ఆంధ్ర ప్రభుత్వం కానీ చెబుతూ వచ్చింది, ఇప్పుడు కూడా చెబుతున్నారు. కానీ రెండు పంతొమ్మిది వందల ఎనభై తర్వాత ఈరోజు రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. ఈ నలభై ఐదు సంవత్సరాల కాలంలో ఛత్తీస్గఢ్లో, ఒడిశాలో, అలాగే తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రాజెక్టులు నిర్మించుకోవడం జరిగింది. వాటికి సిడబ్ల్యూసి కూడా అనుమతించింది. ఉదాహరణకు పోలవరం జాతీయ ప్రాజెక్టు మూడు వందల ఇరవై టీఎంసీల వినియోగ సామర్థ్యంతో అది నిర్మాణంలో ఉన్నది. అలాగే వివిధ తెలంగాణ ప్రాజెక్టులు సీతారామ ఎత్తిపోతల పథకం కానీ, లేకపోతే రకరకాల తుపా తుపాకులగూడెం ఎత్తిపోతల పథకం రకరకాలు వచ్చినాయి. కాళేశ్వరం ప్రాజెక్టు వచ్చింది, సిడబ్ల్యూసి అనుమతించినట్టు ఉన్నాయి. అనుమతి కోసం ఈరోజు దరఖాస్తు చేసినటువంటి ప్రాజెక్టులు ఉన్నాయి. ఇవన్నీ పూర్తయిన తర్వాత ఈరోజు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఈ ఉమ్మడి రాష్ట్రానికి కేటాయించిన పద్నాలుగు వందల ఎనభై టీఎంసీలు కూడా సరిపోనటువంటి పరిస్థితి ఉంది నికర జలాలకు సంబంధించి. ఆ పైన వచ్చేటువంటి వాటినే వరద జలాలు లేదా మిగులు జలాలు అని పరిగణించగలం. అవి కూడా ఎక్కడ పైభాగంలో నిర్ణయించలేం. ఈరోజు గోదావరి కావేరి అనుసంధాన పథకం చేపడుతున్నటువంటి జానంపేట దగ్గర నిర్ణయించలేము, లేదా సీతారామ ఎత్తిపోతల పథకం దగ్గర నిర్మించలే అంచనా వేయలేరు. చివరి ఆనకట్ట ధవళేశ్వరం ఆనకట్ట, ఆ ధవళేశ్వరం ఆనకట్ట దాటుకొని పోయే వాటినే, సముద్రం పైలయ్యే వాటినే వరద జలాలుగా పరిగణించడం జరుగుతుంది. అవి ఎన్ని ఉంటాయి అనేది పోలవరం ప్రాజెక్టు వినియోగంలోకి వచ్చిన తర్వాతనే, ఇతర ప్రాజెక్టులు తెలంగాణలో వినియోగంలోకి వచ్చిన తర్వాతనే ఇది నిర్ధారణ అవుతుంది. ఈరోజు చెప్పలేము.
కేంద్ర ప్రభుత్వానికి నీళ్లు కావేరీని కలపడం మీద ఆసక్తి ఉన్నది. సరే, ఆంధ్ర ఇంట్రెస్ట్ వేరు, తెలంగాణ ఇంట్రెస్ట్ వేరు. ఇప్పుడు కావేరీ పథకానికి నీటిని కేటాయించేస్తే మనకి ఎలాంటి సమస్యలు వస్తాయి సమీప భవిష్యత్తులో?
కేంద్ర ప్రభుత్వం తలపెట్టింది గోదావరి కృష్ణా కావేరి అనుసంధానం తెలంగాణ గడ్డపై ఇచ్చంపల్లికి దిగువన జానంపేట దగ్గర.
అక్కడికి వచ్చేటప్పటికి పైభాగంలో ప్రాణహిత నది కలుస్తుంది గోదావరిలో. ప్రాణహిత కలిసే చోట దాని దిగువ భాగంలో కాళేశ్వరం ప్రాజెక్టు కట్టారు. దానిపైన అనుమతించేటప్పుడు కేంద్ర జల సంఘం నికర జలాలు ఎన్ని లభిస్తున్నాయి అనేటువంటిది అంచనా వేసింది. పూర్తిగా ఆనాటికి అక్కడ లభించే నికర జలాల ఆధారంగా కాళేశ్వరానికి అనుమతించింది. అంటే ప్రాణహిత చేరిన తర్వాత గోదావరిలో కిందకి నికర జలాలు వచ్చే పరిస్థితి లేదు. తర్వాత ఇంద్రావతి చేరుతుంది. ఇంద్రావతి చేరిన తర్వాత కొన్ని ప్రాజెక్టులు ఉన్నాయి. దాని తర్వాత ఆంధ్ర సరిహద్దుల్లో శబరి నది కలుస్తుంది గోదావరిలో. ఈ శబరి నదికి పైన ఇంద్రానవతి ఇంద్రావతి కలిసేదానికి కింద ఈరోజు జానంపేట దగ్గర నుంచి కేంద్ర ప్రభుత్వం తలపెట్టిన నదుల అనుసంధానాన్ని కొనసాగిస్తే, దాన్ని ఆమోదిస్తే, ఇక అక్కడి నుంచి ఇంద్రావతి నీళ్లు, ఇంద్రావతి నుంచి వచ్చి గోదావరిలో కలిసే నీళ్లు పోలవరానికి రావడం అనేటువంటిది తగ్గిపోతుంది. అక్కడి నుంచే డైవర్ట్ చేయబడుతుంది తెలంగాణ వినియోగించుకునే ప్రాజెక్టులు కానీ లేదా కావేరీ అనుసంధాన పథకానికి కానీ. కేవలం శబరి మీదనే ఆధారపడాలి పోలవరం అప్పుడు. అలాగే ధవళేశ్వరం ఆనకట్ట అంటే గోదావరి ఆయకట్టు మొత్తం పది లక్షలకు పైచిలుకు ఆయకట్టు, ఇతర మధ్య తరహా ప్రాజెక్టులు. దానివల్ల ఆంధ్రప్రదేశ్లో తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ చివరి రాష్ట్రం. పైన వచ్చిన నీటిని కూడా నికర జలాలు పైకి తీసుకెళ్ళిపోతే ఇవాళ నూట నలభై ఐదు టీఎంసీలు తరలిస్తామంటున్నారు ఆ నదుల అనుసంధాన పథకం ద్వారా. ఏవేంటే ఛత్తీస్గఢ్ అంటున్నారు. ఛత్తీస్గఢ్ ఇంతవరకు అంగీకరించలేదు, మేము అంగీకరించము, మా మా నీటిని మేమే, ట్రిబ్యునల్ కేటాయించిన నీటిని మేమే వాడుకుంటామని చెప్తున్నది. వాళ్ళు వాడుకుంటే మరి నికర జలాలు ఎక్కడున్నాయి, ఎక్కడి నుంచి ఏ నీటిని తరలిస్తారు అంటే మళ్ళా పోలవరానికి వచ్చేటువంటి నీటినే కావేరికి తరలించేటువంటి ప్రమాదం ఉంది. అందువల్ల ఆ పథకమే పోలవరానికి ధవళేశ్వరం ఆయకట్టుకు తీవ్రమైనటువంటి ముప్పు తెచ్చిపెడుతుంది అనేది నాకున్నటువంటి పరిజ్ఞానంతో నేను చెబుతున్నాను.
ఆంధ్రప్రదేశ్ సంబంధించి గోదావరి నీళ్ళంటే కేవలం శబరి నీళ్ళు అనే మాట కూడా ఉంది. దాని మీద మనం సర్వే కాగలమా భవిష్యత్తులో?
శబరి నీటిని ఛత్తీస్గఢ్ వాడుకుంటుంది, ఒడిశాను వాడుకుంటుంది. అందులో లభించేటువంటి సహజ ప్రవాహం ఐదు వందల టీఎంసీలు, వాళ్ళు వాడుకోగా మనకొచ్చేది ఓ మూడు వందల టీఎంసీలో రెండు వందల యాభై టీఎంసీలో వస్తాయనుకున్నాం. మరి పురాతన కాలం నుంచి కాటన్ దొర నిర్మించినటువంటి ఆనకట్ట ధవళేశ్వరం, దాని కింద పది లక్షలకు పైన ఆయకట్టు ఉన్నది, హక్కుగానే ట్రిబ్యునల్ కేటాయింపే ఉన్నది. ఈరోజు జాతీయ ప్రాజెక్టుగా నిర్మాణంలో ఉన్న పోలవరం కింద మూడు వందల ఇరవై టీఎంసీల వినియోగ సామర్థ్యంతో నిర్మాణంలో జాతీయ ప్రాజెక్టు. ఈరోజు ఎనభై టీఎంసీలు పోలవరం నుంచి కృష్ణా బ్యారేజీకి, ప్రకాశం బ్యారేజీకి తరలించి కృష్ణా డెల్టా ఆధునీకరణకు వినియోగించుకో స్థిరీకరణకు వాడుకుంటామని ఆ ఆమోదించిన సిడబ్ల్యూసి నివేదికలోనూ ఉంది. అలాగే విశాఖపట్నానికి మహానగరంగా ఎదిగింది. ఇరవై మూడు పాయింట్ ఐదు టీఎంసీల నీరు పారిశ్రామిక అవసరాలు, త్రాగునీటి అవసరాలకు ఇవ్వాలి. అలాగే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి అని బాబు జగ్జీవన్ రామ్ గారి పేరిట ఎనిమిది లక్షల ఎకరాలకి సాగునీరు ఇచ్చే ఉత్తరాంధ్ర ప్రాజెక్ట్ ఉంది. ఈరోజు ఈ ప్రాజెక్టులకన్నింటికి నీరు ఎక్కడి నుంచి వస్తుంది? శబరి ఒక్కటి మీదనే ఆధారపడితే శబరిలో అన్ని నీళ్లు రావు, పైనుంచి రావాల్సిందే. ఈరోజు పైనుంచి నీరు రాకుండా వరదలు వచ్చినప్పుడేమో ఈ కృష్ణా ధవళేశ్వరం దిగువ భాగంలో నష్టపోతామా? నీళ్లు రానప్పుడు, కరువు పరిస్థితి వచ్చినప్పుడు నష్టపోతామా? అంటే వరదలు వస్తే నష్టపోతారు మునిగిపోయి, కరువులు వస్తే నీళ్లు పైన ఆపేసుకుని వాడేసుకుంటే కిందికి నీరు రాక పంట వేసుకోలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి వస్తుంది. అందువల్ల ఒక్క శబరి మీదనే ఆధారపడి ఆంధ్రప్రదేశ్ సాగునీటి అవసరాలు తీరవు. పోలవరం కింద కానీ, ఆ బహుళార్థ సాధక ప్రాజెక్ట్ కింద, అలాగే ధవళేశ్వరం ఆనకట్ట కింద.